మీకు ఫ్యామిలీ హిస్టరీ క్యాన్సర్ పైన లేకపోతే గుండెపోటు లేదా షుగరు ఇటువంటి ఉన్నాయని భయపడుతున్నారా? చాలా మందికి మీకు తెలుసు, తల్లిదండ్రుల్లో కానీ మేనరికంలో కానీ క్యాన్సర్స్ ఉన్నా లేదా గుండెపోటు ఉన్నా మనకు కూడా వచ్చే అవకాశాలు జన్యుపరంగా ఉంటాయి. అయితే ఈరోజు వీటి గురించి మనం భయపడాల్సింది లేదు. మీ ఫేటు మీ హ్యాబిట్స్ డిసైడ్ చేస్తాయే తప్ప మీ జీన్ మీకు కంట్రోల్ చేసే కెపాసిటీ కూడా మీలో ఉంది. మీకు ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ క్యాన్సర్స్ ఉన్నా లేదా గుండెపోటు ఉన్నా అంత త్వరగా భయపడాల్సిన పని ఉండదు. అయితే మనము తీసుకునే హ్యాబిట్స్, మన లైఫ్ స్టైల్ కావచ్చు, మనం తినే ఆహారం కావచ్చు, మన యొక్క స్ట్రెస్ కావచ్చు, మన యొక్క నిద్ర కావచ్చు, ఈ వీటన్నిటిని మనం కంట్రోల్లో ఉంచుకోగలిగినప్పుడు ఈ జన్యువును కూడా కంట్రోల్లో ఉంచుకోవటానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా ఎన్విరాన్మెంటల్ టాక్సిన్స్, ఈరోజు ప్లాస్టిక్ అత్యధికంగా వాడటం, లేదా పెస్టిసైడ్స్ ఉన్న ఫుడ్స్ అన్నది అత్యధికంగా తీసుకోవటం, లేదా మనం యొక్క పొల్యూషన్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అవటం, ఇవి కూడా మన జీన్ని మార్చే అవకాశాలు ఉంటాయి. అందుకనే ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే చాలా వరకు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, మీకు చాలా మంచి జీన్స్ ఉన్నా మీ యొక్క బ్యాడ్ హ్యాబిట్స్ లేదా మీ bad food habits, alcohol, smoking ఇవన్నీ కూడా మీ జన్యువుల్ని మార్చేసే అవకాశం ఉంది. కాబట్టి వీటిని కంట్రోల్లోకి పెట్టుకోగలిగినప్పుడు ఇటువంటి భయంకరమైన వ్యాధుల నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంది.